హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఈరోజైతే నేను ఒక రెసిపీ చేద్దాము అనేసి అనుకుంటున్నానండి. మన నోటికి కమ్మగా ఉండి తినేటప్పుడు పుల్ల పుల్లగా ఉండి ఈరోజు చింతపండు చారు అయితే చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇది ఎలా చేయాలో నేను మీతోటైతే చేసి చూపించేస్తాను. మీరు కూడా ఒకసారి చూసేసేయండి. మరి ముందుగా మనం ఇక్కడ చింతపండు చారు ప్రిపేర్ చేసుకోవటం కోసం అయితే మనకి మరి చింతపండు అన్నది అవసరం ఉంటుంది కదండి. ఇక్కడ ఎంత చింతపండు తీసుకోవాలన్నది అయితే నేను మీకు అయితే ఇప్పుడు చెప్పేసేస్తాను. ఇక్కడ మేము ఉండేది 6 మెంబర్స్ కాబట్టి దానికి కావాల్సినంత క్వాంటిటీలో అయితే ఈరోజు నేను చారు అన్నది ప్రిపేర్ చేస్తున్నాను. పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే తీసేసుకున్నానండి. ఈ చింతపండును అయితే డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నేనైతే వాష్ చేసేసుకుంటున్నాను. మనం బయట నుంచి తెచ్చుకునేటప్పుడు బాగా డస్ట్ అన్నది ఉంటుంది కాబట్టి ఇక్కడ నేనైతే వాష్ చేసేసుకుంటున్నాను. బయట మనం మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు అయితే కంపల్సరీ మనం అయితే వాష్ చేసుకొని యూస్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ 1కి 2 సార్లు అయితే నేను వాష్ చేసేసి ఒక 15 మినిట్స్ వరకు అయితే పక్కన పెట్టేశాను. మనం అలాగా పక్కన పెట్టాము అంటే మనకి జ్యూస్ అయితే బాగా వస్తుంది. కాబట్టి ఇక్కడ ఒక 15 మినిట్స్ అయిన తర్వాత నేను ఇప్పుడు ఈ చింతపండులో ఉన్న జ్యూస్ని అయితే వేరే గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాము. మనం ఏ గిన్నెనైతే చింతపండు చారు చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి అయితే వేసేసుకొని తగినన్ని వాటర్ అన్నవి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక మీడియం సైజు ఆనియన్ అయితే తీసేసుకున్నానండి. తీసేసుకొని ఈ విధంగా అయితే నేను కట్ చేసేసుకుంటున్నాను. మనకి చిన్న ముక్కలు కావాలంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు, లేదు అనేసి అంటే ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగానే కట్ చేసుకుంటూ ఉంటాను. మనం పచ్చి పులుసు చేసినప్పుడు అయితే మనం టమాటా ఆనియన్స్ అన్నవి కుక్ చేయము, అలానే రాగానే వేసేస్తాము. కాకపోతే చింతపండు చారులోకి అయితే ఇవి మరిగితే చాలా బాగుంటుందన్నమాట. టమాటాలు కూడా మనకి కుక్ అవుతాయి ఇక్కడ. అలానే ఒక 4 గ్రీన్ చిల్లీ అయితే వేసేసుకున్నాను. మన ఘాటును బట్టి గ్రీన్ చిల్లీ అన్నవి అయితే యాడ్ చేసేసుకోవాలి. నాకు తక్కువే ఉన్నాయి కాబట్టి ఇక్కడ నేను 5 గ్రీన్ చిల్లీని అయితే వేసేసుకున్నాను. అలానే చిన్న సైజు టమాటాను వేసేసుకోవాలి. ఇక్కడ చిన్నగా కట్ చేసేసుకుంటున్నాను. పెద్ద సైజు అయితే ఒక టమాటో అయితే సరిపోతుంది. నాది చాలా చిన్నగా కాబట్టి 2 అయితే వేసుకున్నాను. ఆల్రెడీ మనం చింతపండుతో చేస్తున్నాం కదా, మళ్ళీ టమాటో ఎందుకు అనేసి అనుకోవచ్చు. కాకపోతే దేని టేస్ట్ అదే ఉంటుందండి. మనం టమాటో వేయటం వలన మనకి టేస్ట్ అన్నది డిఫరెంట్గా వస్తుందన్నమాట.
కాబట్టి ఇవి ఒకసారి అయితే నేను ఇలాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. మనకు ఆనియన్స్ విడిగా రావటం కోసం అయితే ఇలా ఒకసారి కలిపేసుకుంటున్నాను. దాంట్లోకి ఇక్కడ నేను కారం అయితే యాడ్ చేసేసుకున్నానండి. చెప్పాలి అనేసి అంటే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ అయితే కారం వేసేసుకున్నాను. అలానే ఒక చిన్న టేబుల్ స్పూన్ వచ్చేసి నేను పసుపు అయితే యాడ్ చేసేసుకున్నాను. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి అయితే వేసుకున్నాను. ధనియాల పొడి వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఇక్కడ అయితే వీటిని నేను టేస్ట్ అయితే చూస్తున్నాను. ఉప్పు కారం మనకు అన్నీ సరిపోయినాయా లేదా అనేసి ఇక్కడ ఒకసారి చెక్ చేసేసుకొని మనకి ఏమైనా తక్కువైతే ఇక్కడ కలిపేసుకొని మనం స్టవ్ మీద పెట్టేసుకొని మరగపెట్టేసుకోవాలి ఈ చారు అన్నది. ఎప్పుడైనా కానీ మనకి హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడు, డైజెషన్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనేసి అన్నప్పుడు ఈ చారు కనుక చేసుకొని తిన్నాము అంటే డైజెషన్ మంచిగా అవుతుందన్నమాట. కాబట్టి ఏ ఏజ్ వాళ్ళైనా కానీ ఈ చింతపండు చారు అన్నది తీసుకోవచ్చు. మనకి ఎసిడిటీ ప్రాబ్లం ఉంది అనేసి అనుకుంటారు కానీ అలాంటి అపోహలు ఏమీ ఉండవండి. ఇలాగ చారుని అయితే మనం మరిగిచ్చేసుకున్న తర్వాత ఇక్కడ నేను తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ తాలింపు కోసం అనేసి ఇక్కడ నేను ఒక చిన్న పాత్ర పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకున్న తర్వాత 4 చిన్నులపాయలు అయితే వేసేసుకున్నాను. అలానే ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అయితే వేసేసుకున్నాను. ఇక్కడ మనకి తాలింపు అన్నది కీ రోల్ ప్లే చేస్తుంది కాబట్టి ఈ తాలింపు అన్నది బాగా ఫ్రై అవ్వాలి. మనకి ఈ ఎండుమిరపకాయలు అన్నవి కలర్ చేంజ్ అవ్వాలండి. మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. మనం తినేటప్పుడు ఎప్పుడైనా కానీ తాలింపుకి అన్నది బాగా ఎక్కువగా ఫ్రై అయితేనే బాగుంటుంది. కాబట్టి ఇలాగా ఎండుమిర్చి అన్నవి మనకు కలర్ చేంజ్ అవ్వాలి. ఆల్రెడీ జీలకర్ర ఆవాలంటే త్వరగానే ఫ్రై అవుతాయి కాబట్టి ఇవి కొద్దిగా టైం తీసుకుంటాయి. తర్వాత నేను ఇక్కడ కరివేపాకు కూడా వేసేసుకొని ముందుగా మరిగిన చారులోకి అయితే ఇవి వేసేసుకుంటాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. చూడండి, టైం టేకింగ్ ప్రాసెస్ ఏం లేదు, ఎంత సింపుల్గా చేసేసానో. మీరు కూడా ఈ విధంగా చేసుకొని చూడండి. పిల్లలకైనా కానీ పెద్దవాళ్ళకైనా కానీ చాలా ఇష్టంగా ఉంటుంది. దీంట్లోకి ఫ్రై ఐటమ్ ఏదన్నా పక్కన పెట్టుకొని తిన్నాము అనేసి అంటే మాత్రం పదే పదే తినాలి అనేసి అనిపిస్తుంది అనమాట. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఉంటాను మరి, టేక్ కేర్, బాయ్.